అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే.
ఇవాళ ఈరోజు తలకాయ కూర, ఏట తలకాయ కూర, తెలంగాణ స్పెషల్. తలకాయ కూర అంటేనే మహా ఇష్టం మన తెలంగాణలకు. దీన్ని ఏ రకంగా చేయాలంటే ఆ రకంగా చేయాలి, అంత టేస్ట్గా చేస్తే చూడండి ఎలా చేస్తానో ఒకసారి మీకు వీళ్ళు వేసే ఐటమ్స్లు, వీళ్ళు వేసే మాలు మసాలాలు, వీళ్ళు వేసేటి దినుసులు మొత్తం కూడా నీకు చూపించి చేస్తా చూడండి. మీరు కూడా వచ్చి ఇలా చేసుకొని తినండి, ఎంత ఇంపుగా ఉంటుందో చూడండి. మీరు చిన్నప్పుడు మా అమ్మ అన్నం కూర చేసేటప్పుడు ఏం చేసేదంటే వంట గిన్నె కానీ, అన్నం వండటానికి కానీ, కూర వండటానికి కానీ మట్టి రుద్ది పెట్టేది. ఎందుకంటే తోముకుంటానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మట్టి రుద్దుతున్నా. దీన్ని నీట్గా పోతుంది, మళ్ళీ మనం తోముకునేటప్పుడు ఫ్రెష్గా అవుతుంది తెల్లగా, దానికోసమని మట్టి రుద్దుతున్నా. గిన్నె పెడుతున్నాండి పొయ్యి మీద, మంట మంచిగా మంతుంది. ఓకే, ఈ తలకాయ కూరకు తగినంత ఆయిల్, ముందుగా ఆయిల్ పోయాలి. తలకాయ కూరలో వేసే ఐటమ్స్ పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, అల్లము, దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం సోయగూర ఐటమ్స్ మొత్తం ఇందులో వేయాలి. కరివేపాకు, ఇగో ఉల్లిగడ్డ, ఇగో లవంగాలు, ఓ రెండు దాల్చిన చెక్క ముక్కలు. ఈ విధానంగా కలుపుకోవాలి. అన్నీ వేసినాం కదా, ఇగో ఇంత మంచిగా కలుపుకుంటే ఉల్లిగడ్డ మంచిగా పండు పండు వేగాలి. మంచిగా వేగినాక తలకాయ కూర వేసుకుంటే వారవ్వా ఎట్లా ఉంటుంది అంటే అట్లా ఉంటుంది. ఇది ఏమైందంటే ఇక్కడ మనకు తలకాయ కొట్టుకోవడానికి ముద్దు కత్తి గిట్ట దగ్గర లేదు. అయితే విషయం ఏంటంటే మనం మండికి పోయినా రెండు తలకాయలు తీసుకున్నా, మామూలుగా ఎంత చిన్న చిన్న ఒక కిలో కిలో తలకాయ, అది కొట్టిస్తే కిలోన్నర వచ్చింది మటన్, రెండు తలకాయలు. అయితే దాన్ని చిన్న తలకాయలు ఎందుకు తెచ్చిందంటే ఆ చిన్న తలకాయలే ఈ రెండే మన తెలంగాణ పోతులు లెక్క పడ్డాయి నాకు. ఇక్కడ ఎట్లా ఉంటాయంటే అన్నీ కొండగొర్రెలు అవి తలకాయలు ఉంటాయి, పెద్ద పెద్ద తలకాయలు. ఆ ముదురు తలకాయలు ఉడకాయని చిన్న తలకాయలు తీసుకొని వచ్చిన, కిలోన్నర వచ్చిందండి మటను రెండు తలకాయలు తీసుకుంటే. ఇది చూడండి, ఇది మీకు వండి చూపెడతా. తలకాయ కూర వేస్తున్నా చూడండి.
నానా ఇప్పుడు ఈ తలకాయ కూర అది ఎక్కువ టైం తీసుకుంటుంది అంట ఉడకడానికి, కానీ ఎంత టైం పట్టుండొచ్చు?
చెప్పు నాన్న. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇది ఎట్లా అంటే ఇది లేత కూర, అది పెద్ద తలకాయ అయితే ముదురు ఉంటుంది.
ఓకే.
20-25 కిలోలు వెళ్ళే తలకాయలు ఉన్నాయి ఆడ. అవి లేకుండా ఏం చేసినామంటే మనం లేత పిల్లలు 12 కిలోలు 10 కిలోల తలకాయలు తెచ్చినాం.
ఓకే,
అవి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, తొందరగా ఉడికిపోతుంది. ఇది తొందరగా ఉడుకుతుంది.
తొందరగా ఉడుకుద్దంట. మన ఇంట్లో అంటే ఇప్పుడు స్పెషల్గా చేయాలంటే ఏదైనా వంట అది నువ్వే చేస్తావు.
అవును
మన ఇంట్లోనే కదా, మన ఫ్యామిలీ మొత్తాన్ని నువ్వే చేస్తావు.
అవును
సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నువ్వు నీ చిన్నగా ఉన్నప్పుడు నీకు ఒకళ్ళు ఉంటారు కదా, మీ నాయననా మీ అమ్మనా ఇట్లా మీ మామనా ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, మీకెవరు చేసి పెట్టేటప్పుడు?
అవును. అప్పట్లో మాకు ఈ ఏట తలకాయలు ఇవన్నీ మాకు వెయ్యి తెలియదు. మా అమ్మమ్మ కూర ఉండేది. మా అమ్మమ్మ గారి ఇంటికి పోతే మా అమ్మమ్మ కూర ఉండేది. అటికలు, అప్పుడు అటికలు ఉండే. ఆ అటికలల్లా ఒట్టి చేపల కూర వండితే వారవ్వా ఏమన్నా ఉండేది.
అటు
ఆ టేస్ట్ అంత కమ్మగా ఉండేది. మరి ఎట్లా ఉండేదో ఏమో తెలియదు. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్నాం ఫ్రెష్గా. మా అబ్బాయి నూరుండేది అల్లం వెల్లిపాయలు ఇక్కడనే మనం వంట ఎక్కడైతే చేస్తున్నామో అక్కడనే నూరి పెట్టుకున్నాం. ఈ అల్లం వేస్తున్నాం చూడండి,
మధ్యలో నువ్వు ఎందుకు రా?
కొంచెం పచ్చివాసన పోవాలి. ఇది అల్లం పచ్చివాసన పోయింది. పసుపు వేసుకుందాం లైట్గా, కొంచెం పచ్చిధనియాల పొడి, లైట్గా చింతపులుసు పోసుకుంటున్నాము. ఈ తలకాయ కూరలో చింతపులుసు ఎందుకు పోస్తారంటే టేస్ట్గా ఉండడానికి చింతపులుసు లైట్గా వేసుకుంటాం. అయింది. కారం వేసుకుందాం ఇక. కారం వేసుకొని లైట్గా ఎసరు చేయాలి. కారం వేస్తున్నా చూడండి, తగినంత కారం. పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి కారం. దీనికి తగినంత వాటరు కలుపుకోవాలండి. ఇదా వాటర్ వేసినాను. ఈ వాటర్ కొంచెం ఎక్కువ ఎందుకు పోసినా అంటే తలకాయ కూరలో ఎప్పుడైనా సరే కానీ షోరం ఉండాలి, కొంచెం షోరం ఉంటేనే అది టేస్ట్ తలకాయ కూరలో. ఇక తగినాక ఉప్పు, ఉప్పు దొడ్డుప్పు వేసుకుంటే ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. సన్నుప్పు ఎక్కువ వాడకండి.
అనా ఇప్పుడంటే మాకు ఇట్లుంది కానీ మరి మీ టైంలో మీరు ఎట్లా తింటుండేది?
చెప్పు నాన్న. మా టైంలో ఏముంది నాన్న, మా కాలాన్ని అంతా కరువు కాలాలు. మాకు ఆ రోజు మెతుకులు దొరికినాడే పండుగ. ఆ మెతుకులు ఎప్పుడు వారానికి ఒక్కసారి రెండు సార్లు తినేది మెతుకులు ఆ రోజుల్లో.
ఓకే.
ఆ రోజుల్లో ఏమున్నాయి నాన్న, ఈ రోజుల్లో మీకు పూటకు ఒక రెస్టారెంట్ దొరుకుతుంది, గంటకు ఒక ఇల్లు దొరుకుతుంది వండుకొని తినడానికి. నిమిషానికి ఒక తలకాయ కూర, బోటి కూర ఇవన్నీ ఫ్రై చేసుకుని ఇప్పుడు తింటారు. ఆ కాలాన మాకు అవన్నీ ఎక్కడైనా మాకు లేవు కదా అప్పుడు. ఇప్పుడు మీ కాలాలే మంచిగా ఉన్నాయి కానీ అట్లా తినడం కూడా కరెక్ట్ కాదు నాన్న. ఈ రెస్టారెంట్లల్లా, ఈ హోటళ్ళల్లా, ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లల్లా అక్కడ తినకండి మీరు ఎవరు కూడా దయచేసి. ఇక్కడ ఇప్పుడు మేము ఎలా తెచ్చుకొని ఇక్కడ ఎట్లా వంటలు చేసుకున్నాం అట్లా చేసుకొని మీ ఫ్యామిలీతోటి ఒక సండే వచ్చిందంటే స్పెండ్ చేసుకొని మీ ఫ్యామిలీతో వచ్చి కలిసి మీరు ఒకసారి ఇట్లా వండుకొని తిని చూడండి ఎలా ఉంటుందో ఇది. అది బాగుంటుంది. ఈ రెస్టారెంట్ల మటుకి తినబాకండి.
సో ఇప్పుడు నాన్న చెప్పేది ఏంటంటే మనం చూస్తూనే ఉన్నాం కదండి, హైదరాబాద్లో మనకు చాలా పెద్ద పెద్ద రెస్టారెంట్లు కల్తీ మాంసం, కల్తీ నూనె ఇవన్నీ మన ఇన్స్పెక్షన్ జరిగినప్పుడు సీజ్ చేయడం జరిగింది కదా. సో అలాంటి రెస్టారెంట్లో తిని ఆరోగ్యం పాడు చేసుకునే దానికంటే మన చేతులారా మనం వండుకొని తింటే దాంట్లో ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, సంతృప్తి ఉంటుంది, ఆరోగ్యం ఇంకా అంతకంటే మించి ఉంటుంది. సో మీరు మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది, మీరు వండుకునే తినే ఆ వంటలోనే ఉంది. So stay healthy, stay happy.
చూడండి, ఇది 20-25 నిమిషాలు అవుతుంది పొయ్యి మీద వేసి. ఒకసారి ఉడికిందా ఉడకలేదో ఒకసారి చెక్ చేద్దామండి. వా, దగ్గర పడ్డది కదా. ఇలా ఉడకాలండి తలకాయ కూర. ఎసరు దగ్గర పడ్డది. ముక్క చూడు ఎంత నీట్గా ఉన్నదో, ఎంత స్పైసీగా పడుతుందో చూడండి ముక్క. బాగా ఉడికింది. ఇక మసాలా వేసుకొని కొత్తిమీర వేసి దించేద్దాం. మనం ఇది ఫ్రెష్గా నూరు పెట్టుకున్న మసాలా ఇది. ఇక్కడనే ధనియాలు అన్ని గసగసాలు అన్నీ వేయించుకొని కొట్టి పెట్టుకున్న మసాలా ఇది. చూడండి మసాలా వేస్తున్నా. తలకాయ కూరలో ఈ మాత్రం వేయాలి మసాలా. మసాలాతోటే తలకాయ కూర టేస్టు. ఇప్పుడే తెంపుకొచ్చిన కొత్తిమీర.
నాన్న ఏంది నాన్న ఇది గడ్డి పోస్తున్నట్టుంది?
ఇది గడ్డి కాదు నాన్న, సోయగూర అని. సోయగూర ఇది మంచి మంచిగా ఈ ఫంక్షన్ హాల్లో కానీ డిన్నర్లు చేసుకున్నా కానీ సోయగూర మటన్లా చికెన్లా వేసుకుంటారు. తలకాయ కూరలో కొంచెం లైట్గా వేసుకుందాం, దీని టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుందా? ఓకే.
సోయగూర టేస్ట్ అంటే బాగుంటుంది. కొంచెం లైట్గా, ఎక్కువ వద్దు. ఇంకొకసారి కలుపుకుందామండి. ఇవన్నీ వేసాం కదా.
ఇప్పుడు కూర అయిపోయినట్టే కదా?
అయిపోయింది నాన్న. మట్టి రుద్దుకొని వండుకుంటే ఉంటుంది, బగారా వేస్తే ఆహా నానా రుచిగా ఉంటుంది. గిన్నె పెడతానా చూడండి పొయ్యి మీద. బగారాలా కొంచెం ఆయిల్ వేసుకుందాను లైట్గా. తలకాయలు, లవంగాలు, కొంచెం జాపత్రి, క్యారెట్, బీనీసు, కోసి పెట్టుకున్న 2 ఉల్లిగడ్డలు, ఇవన్నీ వేస్తే బగారా ఉంటుంది కదా, వారే వా ఏమో టేస్టీగా ఉంటుంది. నూరు పెట్టుకున్న అల్లం, ఫ్రెష్ అల్లం బగారాలకు వేస్తున్నా. లైట్గా ఉప్పు, 6 గ్లాసులు రైస్ పోసిన వాటికి తగ్గట్టుగా మనకు బగారా మంచిగా పాకానికి రావాలంటే 9 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి.
ఎవరు చిన్న మీ ఇద్దరిట్లో? చాముడి చిన్న, నువ్వు పెద్ద. ఇది నీకు పెద్దదానికి పెద్దది, చిన్నోడికి చిన్నది.
బియ్యం మంచిగా కడుక్కోవాలి నీట్గా. ఇవి మన ఊరు బియ్యం, పట్టించిన బియ్యం, ఇక్కడ కొనుక్కొచ్చిన షాపులలో కొనుక్కొచ్చిన టీం బియ్యం అవి కావు. ఇవి మన సొంతం మన చేనుల బియ్యం. ఇవి ఫ్రెష్ వాటర్ పోసి నానబెడుతున్నా. కొంచెం లైట్గా కొంచెం నానినాక ఎసరు రాగానే లేసుకోవాలి. చూడండి ఎసరు వచ్చింది. ఎసట్లే మనం కడిగి పెట్టుకున్న రైస్ వేస్తున్నాం చూడండి. ఈ విధానంగా ఎసట్లే రైస్ వేసినాక కొంచెం కలుపుకోవాలి, ఉండలు ఉండలు కాకుండా. ఎసరు వచ్చింది, రైస్ వేసినాం, కొంచెం కలపెళ్ళినాక మళ్ళీ ఒకసారి కలుపుకొని చూసుకొని అన్నం అయిందా కాలేదా చూసుకోవాలి మనం.
చూడండి, అన్నం ఇది కలబెల అంటుంది. మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకోవాలి అడుగంటకుండా. బాబాయ్ చేతి వంట అంటే అమృతం అమృతం ఉన్నట్టుంటుంది. లైట్గా కొత్తిమీర వేస్తున్నా చూడండి పైన.
నానా ఇది మొన్ననే వస్తున్నాడు జుట్టు కోడి కర్రీ రోజు మీ బొమ్మర్ది అంటే మా మామ.
చెప్పు నాన్న.
మరి ఇవాళ తలకాయ కూర అంటే చాలా ఇష్టం, మరి ఇవాళ వస్తుండా లేదా?
అబ్బో, వాడు తలకాయ కూర మర్చిపోర్రా, జుట్టుకోడి కూర కూడా వచ్చేవాడు. నా చేతి వంట అంటే వానికి అమృతం.
ఆహా,
ఎప్పుడు తినాలరా ఎప్పుడు తినాలరా అని చూస్తాడు, ఎదురు చూస్తాడు. వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు.
వస్తాడంటవా?
ఇవాళ మతకి ఖచ్చితంగా వస్తాడు. నాది తలకాయ కూర అంటే ఇంకా ఇష్టం వానికి, ఖచ్చితంగా వస్తాడు. తిందాం. ఇక వాడు వచ్చేది ఆలస్యం.
ఓహో, అగో తలుచుకోని ఇట్లా వస్తుండ చూసినావా?
అవునా?
అగోంది
అరే నిజంగానే గారా వస్తుండు గారా, నీకు నిన్ను నీళ్ళు ఉంటాయి. ఓకే నాన్న, నీకోసం వెయిటింగ్, రారా.
మా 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 రోడ్డు దాకా వస్తుంది ఈ వాసన. బా, ఇంత మంచిగా చేసిర్రా ఈ వంట.
మరి మనం వంట అంటేనే అలాగుంటుంది.
వావ్. ఫస్ట్ తిన్నాక కూర్చొని తిన్నాక మాట్లాడుకుందాం ఏదున్నా. రండి ఫస్ట్ తిందాం.
నానా, నేను ఆగలేకపోతున్నా, నాకు ఆకలి బాగా అవుతుంది, వడ్డించేసి.
సరే నాన్న, అట్లా పెడుతున్నా. నేను చేసిన ఈ బగారా రైసు, ఈ తలకాయ కూర ఒకసారి టేస్ట్ చూసి టేస్ట్ ఎలా ఉన్నదో ఒకసారి చూసి చెప్పేసి.
బా బగారా మాత్రం వేడి వేడిగా భలేగా ఉంది. ఇది బగారా అంటే ఇట్లా ఉండాలి. చూడండి పుల్లలు పుల్లలు భలే ఉంది. ఈ క్యారెట్, బీన్స్. మాయా నువ్వు మాత్రం ఫస్ట్ కా నుంచి ఆ బోటి కూర మిస్ అయినావు, చేపల కూర మిస్ అయినావు, నీకు ఇష్టమైన జుట్టు కోడి కూర మిస్ అయినావు.
చెప్పినా,
ఈరోజు వచ్చినావు, మరి నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు ఇష్టమైన కూరలు చాలా, నాకు జుట్టు కోడి అంటే తలకాయ కూర అంటే చాలా ఇష్టం. ఇంకా అన్నిటికంటే నాకు ఇష్టమైన కూర అంటే తలకాయ. దానికోసం నేను 100 పనులు పక్క పెట్టుకొని అయినా నేను వచ్చిన. కాబట్టి ఈ కూర టేస్టు మా మాస్టర్ గారు వండిన కూరని నేను చూడడానికి అసలు అక్కడి నుంచి వస్తుంటేనే గమ్మ గమ్మ వాసన వస్తుంది. సరే అది ఎలా ఉంటుందో నేను తిని చూసి చెప్తా.
ఓకే తినమా.
అదిరిపోయింది, సూపర్.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా,
ఆహా,
తెలంగాణ తలకాయ కూర అంటే ఇలా ఉండాలి. ఇది
నువ్వు ఏడ నేర్చుకున్నావు మామ ఈ వంటలు?
చిన్నప్పటి నుంచి నాకు ఇదే అలవాటు.
వా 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 వా, చెప్పలేని రుచి, మాటలో చెప్పలేను. ఎవరైనా సరే ఇట్లా వండుకొని తిన్నప్పుడు మాత్రం చూడండి, ఇక మాటలో చెప్పలేను ఈ టేస్ట్ని.
కానీ నాన్న అసలు నాన్న చేతి మహిమనో లేకపోతే అలా ఏమి ఆయన వేసేటి అని మనకు తెలుసు, ఆయన చేతి మహిమనే పక్కా చెప్తున్నా. ఆయన ఏది ఉన్నా సరే అమృతంలా ఉంటుంది. వాస్తవానికైతే నాకు తలకాయ కూర అంటే కొంచెం గిట్టదు, బట్ ఫస్ట్ టైం తింటున్నా, అద్దిరిపోయింది, మామూలుగా లేదు. టేస్ట్ మాత్రం కుమ్మేసింది అనుకోండి, పిచ్చి లేస్తుంది తింటుంటే.
Wow super.
కూర అప్పుడప్పుడు తలకాయ కూర తలకాయ కూర అని ఈ ఫంక్షన్ల కాడికి పోయినప్పుడు, ఈ దావతలో పోయినప్పుడు ఈ బామ్మర్దులు కొంతమంది అలిగిపోతారు, బావలు కొంతమంది అలిగిపోతారు. ఇంత టేస్ట్గా ఉంటుందని నేను ఎప్పుడు కూడా కలలో కూడా ఊహించలే, అంత బాగున్నది తలకాయ కూర. చెప్పు నాన్న, చెప్పు నాన్న,
నానాయ్ ఇది ఈ దావతులలో మెయిన్గా దావతులలో మనకి ఫంక్షన్స్లలో పెళ్ళిళ్ళలో ముఖ్యంగా ఈ తలకాయ కూర కోసం గొడవలు అయితేనే అంటే నేను అసలు నమ్మలేదు. నిజంగా చెప్తున్నా, గొడవలు కాదు యుద్ధాలు జరిగినా తప్పులేదు, అట్లా ఉంది కూర మాత్రం, మామూలుగా లేదు.
మామ, ఎంత ముందుకు వండిన వంటలల్లో ఆ ఫంక్షన్లలో వండినావు కదా, వాటికంటే ఇంకా సూపర్ ఉంది.
చెప్పురా.
వాటికంటే ఇంకా 100 బాళ్ళు అసలు ఇక నేను మాటలో చెప్పలేను, ఇది ఈ టేస్టు మాటలో చెప్పలేను. చాలా బాగుండినా మామ.
ఇగో బొక్క ఇట్లా దుంపుతుండే చూడుగో, ఇగో ఈ పీసుకు ఏ పీసుకు ఆ పీసుకు ఇలా రావాలి. తలకాయ కూర అంటే అలా ఉండాలి, అది తలకాయ కూర టేస్ట్.
వా,
పీస్ ఉందబ్బా, మామూలుగా లేదు.
మనం వేద్దాం అలా తింటే
మామూలుగా లేదమ్మా, నిజంగా చెప్తున్నా, మెంటల్ ఎక్కిపోతుంది తింటుంటే. అసలు నాకు ఇది అలవాటు కూడా లేదు, ఫస్ట్ టైం తింటున్నా. నాకే ఇంత నచ్చిందంటే ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు తింటే మాత్రం ఇంకా వాళ్ళకెట్ట అనిపిస్తుందో.
ముక్క తింటే బొక్క ఇట్లా నీట్గా సాపుగా రావాలి బయటికి.
ఇంకో ఇట్లా ఇంత పెద్ద ముద్ద పట్టుకొని మెంటల్ ఎక్కుతుంది బ్రో, నిజం చెప్తున్నా. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఇట్లా, లేదంటే మీకు అవతలేదంటే మీరు ఒకసారి రండి ఇక్కడికి, టేస్ట్ చూడండి ఒకసారి, పిచ్చి లేస్తుంది ఇక్కడ. తలకాయ బొక్క అంటారు దీన్ని, దీన్ని కొంచెం లైట్గా మాంసం కూడా ఉంటుంది. బొక్క కూడా తినబుద్ధి అవుతుంది, వదలబుద్ధి అట్లా అట్లా ఉంది. అద్దరిపోయింది, అద్దరిపోయింది అంటే అద్దరిపోయింది. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు కూడా లేవు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గంట కూడా కొట్టండి.
దాని మీనింగ్ ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రోత్సాహం మాకు రేపటికి వీడియో చేయడానికి ఉత్సాహం అవుతుంది.